శీతాకాలం అంటేనే భారీగా పొగ మంచు కురుస్తుంది. ఆ పొగ మంచులో ప్రయాణం అంటే నిజంగా కత్తి మీద సాము లాంటిదే అని చెప్పాలి. ఇప్పుడు ఈ కాలంలో రహదారులపై దట్టంగా పొగమంచు కమ్మేయడంతో రోడ్లపై ఎదురుగా వచ్చే వాహనాలు కనిపించకపోవడం వల్ల తరచూ ప్రమాదాలు జరుగుతూనే ఉంటాయి. తాజాగా వికారాబాద్ జిల్లాలో ఇలాంటి ప్రమాదమే జరిగింది. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాం. వికారాబాద్ లో పొగమంచుతో చెరువులోకి దూసుకువెళ్లిపోయింది ఒక కారు. కారులో నలుగురు యువకులు, ఒక యువతి ఉన్నట్టుగా తెలుస్తోంది. యువతి సహా నలుగురిని కూడా రక్షించగలిగారు పోలీసులు. గుణశేఖర్ అనే వ్యక్తి మాత్రం గల్లంతయ్యారు. అతని కోసం గాలింపు కొనసాగుతోంది. అది తెల్లవారుజాము ఐదు గంటలు. ఎటు చూసినా పొగ పొగమంచే, ఎదురుగా ఏముందో కూడా కనిపించడం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఐదుగురు స్నేహితులు ఒక కారులో హైదరాబాద్ నుంచి వికారాబాద్ అనంతగిరి హిల్స్ కు బయలుదేరారు. అయితే చుట్టూ కమ్మేసిన పొగమంచుతో ఎదురుగా వస్తున్న ఒక వాహనాన్ని తప్పించబోయి ఆ కారు చెరువులోకి దూసుకెళ్లింది. కారులోని ఐదుగురులో నలుగురు సేఫ్ గా బయటకు వచ్చారు. కానీ మరొక వ్యక్తి మాత్రం చెరువులో కొట్టుకుపోయినట్టు తెలుస్తోంది. స్పాట్ కు చేరుకున్న పోలీసులు గజ ఈతగాళ్ల సాయంతో గుణశేఖర్ అనే వ్యక్తి కోసం గాలిస్తున్నారు.
హండ్రెడ్ డయల్ వచ్చింది. ఒక లోకల్ పర్సన్ కాల్ చేసిండు. ఒక కారు లోపల చెరువులో ఉన్నది. దాంట్లో ఐదుగురు వ్యక్తులు ఉంటే నలుగురు అబ్బాయిలు, ఒక అమ్మాయి. నలుగు ఒక ముగ్గురు అబ్బాయిలు, ఒక అమ్మాయి సేఫ్గా బయటకు వచ్చారు. ఒక అబ్బాయి అందులో కనపడట్లేడు. ఇప్పుడు గజ ఈతగాళ్ళని పిలిపించి వాళ్ళను ఆ అబ్బాయిని బయటికి తీపించడానికి ప్రయత్నిస్తున్నాం. కారును కూడా ఇప్పుడే బయటికి తీయడం జరిగింది. ఆ ఐదు గంటల ప్రాంతంలో పొగమంచు చాలా ఎక్కువగా ఉంది. ఏమైనా వెహికల్ వచ్చి ఢీ కొట్టిందా లేకపోతే వాళ్ళే ఎక్కువ స్పీడ్లో పోయి ఇట్లా చెరువులో పోయారో ఇంకా తెలియదు. దాన్ని ఇప్పుడే చూస్తున్నాం. కారుకి అయితే రెండు సైడ్ల డ్యామేజ్ అయ్యింది.